శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మొండి బాకీల సమస్యలు తీరిపోవాలంటే, రావాల్సిన డబ్బు రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా వ్యక్తుల్ని నమ్మి డబ్బు ఇచ్చి ఆ డబ్బు తిరిగి రాక ఇబ్బంది పడుతూ ఉంటే చిన్న చిన్న పరిహారాలు పాటించుకుంటూ ఉంటే క్రమక్రమంగా ఆ డబ్బు తొందరలో తిరిగి వస్తుంది. గురువారం సాయంత్రం పూట అంటే సూర్యాస్తమయానికి ఒక గంట ముందు దేవతా వృక్షాలైనటువంటి రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, ఈ చెట్లలో ఏదో ఒక చెట్టు దగ్గర చీమలు ఎక్కువగా సంచరించే ప్రాంతాల్లో 1 కిలో తక్కువ కాకుండా పంచదార పోసిరండి. ఇలా కనీసం 3 గురువారాలు చేయండి. అలా చేస్తే క్రమక్రమంగా మొండి బాకీల సమస్య నుంచి బయటపడతారు. రావాల్సిన ధనం వస్తూ ఉంటుంది. అదేవిధంగా జమ్మి చెట్టుకు చేసే ప్రదక్షిణలు కూడా మీకు మొండి బాకీల సమస్యలు పోగొడతాయి. 41 రోజుల పాటు వరుసగా ప్రతిరోజు కూడా జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళండి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావాలి. ఆ ప్రదక్షిణలు కూడా 12 చేయాలి. ఇలా 41 రోజులు ప్రతిరోజు జమ్మి చెట్టుకు 12 ప్రదక్షిణలు చేస్తే కూడా మొండి బాకీల సమస్యల నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా తిరుమల క్షేత్రంలో గురువారం పూట తిరుప్పావడ సేవ తర్వాత వెంకటేశ్వర స్వామికి పూలంగి సేవ చేస్తారు. స్వామివారి ఆభరణాలన్నీ తొలగించి సుగంధభరితమైనటువంటి పుష్పాలతో స్వామిని అలంకరిస్తారు. దగ్గరలో ఉన్న దేవాలయంలో మీరు పూలదండలతో స్వామివారికి గురువారం పూట అలంకరణ చేయించుకుంటే కూడా మొండి బాకీల సమస్యలు తీరిపోతాయి. కాబట్టి తిరుమల క్షేత్రానికి వెళ్ళి ఆ పూలంగి సేవ దర్శనం చేసుకోలేని వాళ్ళు మీ ఇంటికి దగ్గరలో ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే అక్కడ గురువారం పూట రకరకాలైనటువంటి పూలదండలతో స్వామివారికి అలంకరణ చేయించుకోవటం ఇలాంటివి చేయండి. ఇలా కనీసం 3 గురువారాలు చేస్తే కూడా మొండి బాకీల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. అదేవిధంగా ప్రతి ఆదివారం కూడా గుమ్మం ముందు ఒక దీపం పెడితే మొండి బాకీల సమస్యల నుంచి బయటపడచ్చు. ఆదివారం సాయంత్రం ఇంటి గుమ్మం ముందు ప్రమిదలో ఆముదము ఆవు నెయ్యి కలిపి దీపాన్ని వెలిగించండి. ఈ దీపం అనేది శని శుక్రుల బలాన్ని పెంచుతుంది. ఈ దీపం వల్ల కూడా మొండి బాకీల సమస్యలు క్రమంగా తగ్గుతాయి. అదేవిధంగా ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో వీలైనప్పుడు దానిమ్మ మొక్క నాటి ఆ దానిమ్మ మొక్కకు నీళ్లు పోయండి. ఆ దానిమ్మ మొక్క నాటడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి రావలసిన ధనం సకాలంలో చేతికొస్తూ ఉంటుంది. అదేవిధంగా వీలైనప్పుడు శివాలయంలో ఉన్నటువంటి కాలభైరవుని దర్శనం చేసుకుని కాలభైరవుడికి అన్నము పెసలతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించండి.
ఆ నైవేద్యాన్ని దేవాలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టండి. ఇలా చేస్తే కూడా రావాల్సిన ధనం సకాలంలో రావడానికి ఆస్కారం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇలా చిన్న చిన్న పరిహారాలు పాటించి మొండి బాకీల సమస్యల నుంచి బయటపడండి. ఇలాంటి చిన్న పరిహారాలు తెలుసుకోవాలంటే మా machiraju bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.